Hello everyone, welcome to Teja Divya YouTube channel. So ఈ వీడియో అయితే చాలా స్పెషల్ నాకు. I hope మా శ్రీవారికి కూడా చాలా స్పెషల్ అనుకుంటున్నాను, ఎందుకంటే మా శ్రీవారి birthday. Many more happy returns of the day. Two surprises అయితే ప్లాన్ చేసా, and this is the first surprise. I hope you will love it.
Okay.
Thank you so much guys.
ఆగు, కళ్ళు తుడుచుకోండి.
యాక్చువల్లీ ఇద్దరమే ఉన్నామని చాలా ఫీలింగ్ అయితే ఉంది మాకు. సో వీడియో చివరిదాకా మిస్ కాకుండా చూడండి. అండ్ మీరు మా శ్రీవారికి ఇచ్చిన సర్ప్రైజెస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. And don't forget to subscribe our channel. So late చేయకుండా, ల్యాగ్ చేయకుండా let's get into the video. Hey guys, so డెకరేషన్కి అయితే రెడీ చేసుకుంటున్నాను. సో నేనైతే అమెజాన్ నుంచి కిట్ అయితే ఆర్డర్ పెట్టాను. సో నాకు నెట్ అండ్ ఇంకా happy birthday lights, balloons, light setting. So మనకి గ్లూ కూడా ఇచ్చారు, balloon glue. So first time decorate చేస్తున్నాను, ఎలా ఉందో కూడా చెప్పండి. సో కష్టపడైతే మా శ్రీవారిని బయటకైతే పంపించేశాను. సో ఇప్పుడైతే నేను డెకరేషన్ స్టార్ట్ చేయాలి, ఇంకో వన్ అవరే ఉంది. Will see. Decoration అయితే స్టార్ట్ చేసేసాను. మనకి డెకరేషన్ కిట్ అమెజాన్లో దొరుకుతుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. సో ఎక్కడెక్కడికో వెళ్ళి సర్చ్ చేసి తీసుకునే కన్నా మనకి అమెజాన్లోని నచ్చిన కలెక్షన్స్ చాలా ఉన్నాయి. సో లింక్ని అయితే డిస్క్రిప్షన్లో పెడతాను. సో బర్త్డేస్ కానీ ఇంకే అకేషన్స్కైనా మీరు హ్యాపీగా అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో నేనైతే చాలా సింపుల్గా డెకరేషన్ అయితే చేశాను, వాళ్ళు ఇచ్చిన ఐటమ్స్ని యూస్ చేసుకొని. సో నాకు తగినట్టుగా నేను జస్ట్ డెకరేట్ చేసుకున్నాను ఆ పర్టికులర్ స్పేస్ని. హే గాయ్స్, ఫైనల్లీ డెకరేషన్ అయితే కంప్లీట్ అయింది. Let's see.
Many more happy returns of the day కన్నా.
అవి ఎక్కడవే? దీపావళి వాడేసావా? ఎక్కడవే? దీపావళి వాడేసావా?
కన్నా ఇచ్చుడు. Many more happy returns of the day.
Thank you.
So నేను సెలబ్రేట్ చేస్తున్న ఫస్ట్ బర్త్డే మా శ్రీవారికి. సో ఎలా ఉంది తేజ డెకరేషన్?
Nice nice. ఏ
అంతా అయితే కాదు కానీ ఓకే ఓకే.
నీ నీకెప్పుడు టైం దొరికింది ఇదంతా చేయడానికి?
మేనేజ్ ఉండాలి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Teja. Happy birthday to you. Many more happy returns of the day కన్నా.
Thank you.
Happy birthday కన్నా. Love you.
Thank you.
Are you happy కన్నా? నా ఫస్ట్ సర్ప్రైజ్కి రెడీగా ఉన్నావా?
Okay, first అంటే ఎన్ని ఉన్నాయి ఇంకా?
టూ సర్ప్రైజెస్ అయితే ప్లాన్ చేసా, and this is the first surprise. I hope you will love it.
Okay.
I start. Okay కన్నా, shall we start?
Okay.
Three two one. I want your feeling, okay?
Okay.
Happy birthday Teja.
Happy birthday Teja.
Happy birthday Teja.
Oh
Many many more happy returns of the day.
Okay. ఇటు చూడు ఇంకా. ఏ, ఎప్పుడు చేస్తారు ఇవన్నీ?
పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఆ రోజు కూడా.
Hello Teja, happy birthday.
Teja, many more happy returns of the day.
okay.
Happy birthday, Teja. Happy birthday, Teja బాబాయ్.
okay.
Birthday Teja బాబాయ్. Hi Tej, wish you many more happy returns of the day.
oh, Shashi కూడా.
God bless. May God shower His choicest blessings upon you and keep you in good health. Have a wonderful year ahead.
Happy birthday Teja. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
బావగారు మంచిది బావగారు.
Teja, happy birthday.
Hi Teja, my happy birthday to you.
ఆహా.
Hi Teja.
వీళ్ళందరినీ ఎప్పుడు కాంటాక్ట్ చేసావు నువ్వు?
చూడు చూడు.
Happy birthday Teja, may be happy always.
Hello Teja, happy birthday to you.
మీ అమ్మ కూడా.
బాగా చేసుకోండి, మాకు వీడియో తీసి పంపించండి.
Very good.
Many more happy returns of the day, Teja.
Many more happy returns of the day, Bhakti. Happy birthday, బాబాయ్.
Many many happy returns of the day, బాబాయ్.
Hi Teja, happy birthday.
కాదు, వీళ్ళందరూ ఎప్పుడు కాంటాక్ట్ చేశారు ఇలా? నువ్వు ఫోన్ తిప్పేస్తున్నావు, అటు ఇటు తిప్పేస్తున్నావు.
కోరుకుంటున్నాను.
Many more happy returns of the day తమ్ముడు. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పట్టుకో.
All the
but అక్కడే చూడు.
Happy birthday మాము. Happy birthday, happy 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 birthday మాము.
Hi Teja, happy birthday.
Hi Baba, happy birthday.
Hi Teja, happy birthday.
Hi Teja, happy birthday.
Hi బాబాయ్, happy birthday. Happy birthday బాబాయ్.
పుట్టినరోజు శుభాకాంక్షలు తేజ బాబు.
తమ్ముడు తేజకి పుట్టినరోజు శుభాకాంక్షలు. తమ్ముడు, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హ్యాపీ బర్త్డే తేజ. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరిన్ని జరుపుకోవాలని.
ఇప్పుడు నేను వీళ్ళందరికీ పర్సనల్ గా రిప్లైలు ఇచ్చుకోవాలి.
చూడు.
బర్త్డే తేజ బాబాయ్. హ్యాపీ బర్త్డే తేజ.
ఆ, నేను కూడా మేనేజ్ చేయాలి. ఏయ్, ఈడెలా దొరికాడు నీకు?
I'm so missing of you Teja. నువ్వు ఎప్పుడు ఎక్కడున్నా ఎలా ఉన్నా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను తేజ.
Happy birthday Teja.
ఆహా.
Many more happy returns of the day.
Oh.
Many more happy returns of the day, Teja బాబాయ్.
Happy birthday Teja. Wish you many more happy returns of the day.
Teja బాబాయ్, హ్యాపీ బర్త్డే.
ఈడు. మా వీడియో కోసం ఏంటి సార్ గడ్డలు తీస్తే బాగుందిగా. ఆహా. ఏయ్, ఇది ఎప్పుడు?
హ్యాపీ బర్త్డే తేజ గారు.
ఆ.
இனிய பிறந்தநாள் நல்வாழ்த்துக்கள்.
ఓకే, ఇప్పుడు అర్థమవుతుంది నువ్వు ఎప్పుడెప్పుడు నుంచి.
Wish you very very happy birthday. Many more happy returns of the day. Jolly enjoy பண்ணுங்க. Take care.
Hello. A very, very, very happy birthday, Ravala. Wishing you the very best of health and success for all the coming years.
వీడు నాకు exact గా US లో ఉండి మన time కి విష్ చేశాడు.
I, re- I really hope you have a wonderful year. Happy birthday, man. Bye.
Hi Teja garu.
Germany man.
Happy birthday. Please stay in touch. நம்ம ரொம்ப நாளாக பேசுறது இல்லை.
ఆహా.
I wish you a very happy and a healthy life. நல்லா என்ஜாய் பண்ணு. ఫైనలీ పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఆ, కరెక్ట్ కరెక్ట్ చెప్పాడు.
బిజీగా ఉన్నాం కదా.
అండ్ இந்த இயர் வந்து உனக்கு ரொம்ப சக்ஸஸ்ஃபுல்லாக இருக்கணும்னு நான் விஷ் பண்ணுறேன். தெலுங்குல நான் பேச ட்ரை பண்ணியிருக்கேன், தப்பாக இருந்தாலும் அட்ஜஸ்ட் பண்ணிக்கோ. ఈ సంవత్సరం నీకు సంతోషం ఇస్తుందని.
సంతోషిని.
Happy birthday, Teja.
వీడిని కాంటాక్ట్ చేసావా?
Happy birthday, Teja. I hope all your birthday wishes and dreams come true.
Happy birthday, Ravi uncle.
A!
Happy birthday, Bala Anna.
Wish you a happy birthday, Bala.
Oh.
Wish you many more happy returns of the day, Ravi.
Wishing you a very, very happy birthday, Bala, and uh, advance happy anniversary.
Hey Kanna, many more happy returns of the day and I love you. I hope మీకు ఈ సర్ప్రైజ్ నచ్చిందని అనుకుంటున్నా. అండ్ ఇలాంటి బర్త్డేస్ మరెన్నో సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I'm so so happy for you and you are the understanding husband too. I love you to have you, Kanna.
The.
I can't express my feelings.
The.
I love you so much. And I hope your all dreams come true and whatever you want to achieve, go ahead. So I always support you and I don't want to stop you. So this is my promise and we will rock rest of our life. And thank you so much for giving me a new life.
Happy tears.
Many, many more happy returns of the day.
నీకు ఎక్కడ ఎంత టైం దొరికింది?
Are you happy?
Happy.
Thank you so much guys.
ఆగు, కళ్ళు తుడుచుకోండి.
సో మా తేజ బాబుకి అయితే సర్ప్రైజ్ చాలా అంటే చాలా నచ్చింది. సో ఇవైతే హ్యాపీ టీయర్స్ కూడా చూసా. సో నేను సెకండ్ టైం ఇలా హ్యాపీ టీయర్స్, ఫస్ట్ టైం తను బైక్ తీసుకున్నప్పుడు, సెకండ్ టైం మేము ఇంత దూరంగా ఉన్న ఇంతమంది మమ్మల్ని లవ్ చేస్తున్నారన్న feeling, we are so glad and we are so happy. So ఎలా ఫీల్ అవుతున్నావు తేజ?
హ్యాపీ.
హ్యాపీ.
ఎస్.
చెప్పు.
మాటలు లేవు. అండ్
నిశ్శబ్దం, చెప్పు.
విష్ చేసిన వాళ్ళందరికీ very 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 heartful thanks.
Actually thanks కూడా చాలా చిన్నది, మన కోసం ఆ టైం ఇచ్చినందుకు. నిజంగా అంటే జనరల్గా విష్ చేస్తారు, బర్త్డే అంటే విష్ చేస్తారు, స్టేటస్ పెడతారు, అదంతా ఓకే.
నేను నా నా ఫొటోస్తో ఏదో వీడియో ఏదో చేసి పెట్టావేమో అనేసి నేను ఆ దాంట్లో ఉన్నాను. సరే నా వీడియోస్ ఫొటోస్ వస్తాయి కదా, ఫస్ట్ నుంచి చూస్తున్నవే కదా, ఓకే వీడియో అనుకున్నా.
యాక్చువల్లీ ఇద్దరమే ఉన్నామని చాలా ఫీలింగ్ అయితే ఉంది మాకు.
హ్మ్.
సో ఎవరిని ఇన్వైట్ చేయాలి అని కూడా మైండ్లో తెలియలేదు. ఎందుకంటే సో చాలామంది దూరం అయితే వెళ్ళి, అంటే లైక్ స్టడీస్ అని ఇలా అని చాలా దూరంగా ఉన్నారు. సో ఇంకెవరిని పిలవాలి, ఏం చేయాలని, that to work. So వర్క్ని అయితే స్కిప్ చేసే ఆప్షన్ లేదు. సో దానివల్ల ఏం మైండ్లో లేదు. సో అట్లీస్ట్ ఈ విషెస్ ద్వారా అందరూ మా చుట్టూ ఉన్నారు. సో యాక్చువల్లీ మేము ఒక బిగ్ పార్టీ చేసుకున్నాం అన్న ఫీలింగ్ అయితే వచ్చింది.
హ్మ్.
సో సీరియస్లీ, సో ఈ హ్యాపీ టీయర్స్ నిజంగా బర్త్డే రోజు ఆడడం మంచిదే, అది హ్యాపీ టీయర్స్తో లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి. And another surprise is waiting for you Teja. So will see, let's wait.
కళ్ళు మూసుకున్నా. కెమెరాలో వేసుకోవట్లేదు కళ్ళు మూసుకున్నా. తెరవచ్చా?
తెరవద్దు, నేను చెప్తా తెరవద్దు. సో తేజకి చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ ఎన్ని ఎక్స్పెన్సివ్ ఇచ్చినా కూడా దీని ముందు తక్కువే.
ఏంటో చెప్పు.
హా, సరే open your eyes, open your eyes. <laughs> తెరువు, ఇంకా టైం ఉంది.
ఏది?
I wish you many many more happy returns of the day.
Prema.
Open చేయి, గెస్ చేయి.
మన ఇద్దరివి all from the beginning అన్ని ప్లేసెస్కి వెళ్ళిన ఫొటోస్
సో మా ఇద్దరం మొత్తం తిరిగిన ప్లేసెస్ అని అయితే తేజ అనుకుంటున్నాడు, అంతేనా?
కాదా?
అంటే నీ గెస్సే అంతేనా?
నా నా ఫొటోస్, మన ఫొటోస్ లేవా?
నేను చెప్పా, నీ గెస్ ఏంటి? మన మన ఇద్దరు పిక్స్, మనం ట్రావెల్ అయిన మొత్తం అన్ని మన టుగెదర్ పిక్స్ అనుకుంటున్నాం. Any okay, family pic అనుకుంటున్నాడు.
Family full full family pic.
ఇంకా Full family pic. చాలా అయితే థాట్స్ ఉన్నాయి, నెక్స్ట్ టైం ప్లాన్ చేసుకుందాం. ఇంకా ఇంకా
కాదా? అంతే, ఇంకేం తట్టట్లే.
ఓకే, అయితే will reveal the surprise.
ఎటు పైకి?
ఫస్ట్ నువ్వే చూడు, తర్వాత మన ఫ్రెండ్స్ అందరికీ చూపిద్దాం.
ఓహో, ఎలా ఎలా? నైస్.
సో ఒక సింగిల్ పిక్చర్ కూడా లేదు. So finally you got your father picture with you together. ఎక్కువ ఏడిపించేస్తున్నానా?
ఎందుకు రెండు సార్లు ఏడిపిస్తున్నావు?
Yes, father is an emotion ఎవరికైనా. సో మా తేజకి ఆ ఎమోషన్ ఫీల్ అయ్యే ఛాన్స్ రాలేదు పాపం చిన్నప్పుడే. So finally he got his father photo.
ఫ్యామిలీనే, full family.
ఆడద్దు.
అమ్మకు చూపించావా?
అమ్ములు చూపించా ఆల్రెడీ.
అమ్మకు చూపి.
He's happy. ఎవరు చెప్పారండి పిక్స్ అనేవి మెమరీస్గా ఉండవని? సి, ఇలా ఒక పిక్ ఉండడం వల్ల ఈరోజు తేజకు ఒక మంచి మెమరీ వచ్చింది. సో పిక్స్ తీసుకోవడం వల్ల రాంగ్ అయితే కాదు, బట్ మన మెమరీస్ కోసం ఒక మంచి పిక్ ఉండడం ఎప్పుడూ తప్పు కాదు. Yeah, pics are good. అందుకే డాడీలు చిన్నపిల్లలు చెప్తున్నా, డాడీ కానీ మమ్మీ కానీ స్టూడియోకి తీసుకెళ్ళి ఫోటో తీస్తామంటే వెళ్ళి దిగండి మంచిగా. లవ్ you కన్నా. సో ఇలా హ్యాపీగా మా సెలబ్రేషన్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యాయి. కొంచెం హ్యాపీగా, కొంచెం ఎమోషనల్గా, but we are so happy కన్నా. Once again many more happy returns of the day.
Thank you, thank you, thank you.
I hope నీకు చాలా చాలా నచ్చింది అనుకుంటున్నాను నా ఈ surprises and birthday celebration too. So వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అండ్ మా వీడియో ఎలా ఉంది అండ్ నా సర్ నేను ఇచ్చిన సర్ప్రైజెస్ మా శ్రీవారికి ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.